హెలికాప్టర్. అదే దీనికంతా ఏమో తుడుచుకున్నావేమో కలర్ దొరికింది. దీనికంతా ఏదో అయింది, తుడుచుకో. అదిగో అదంతా తుడుచుకో. అదే నాకు అర్థం కాలేదు.
భావన గారు, ఎలా ఉందండి లిబర్టీ స్టాచ్యూ?
హ్మ్. చాలా బావుంది.
హ్మ్.
తనకు చెయ్యి నొప్పి పెట్టట్లేదా అంతసేపు పట్టుకొని నుంచుంది?
<laughs> వెళ్ళి అడుగుదామా?
యాహ్!
<chuckles> ఓకే. ఆహ్, జ్యోతి గారు, మీరు ఇటు రండి.
ఒక్క నిమిషం.
జ్యోతి గారు ఇటు రండి.
జ్యోతి గారు మీసాల తర్వాత పీకుదురు. మీరు చెప్పండి, మీకు ఎట్లా ఉంది Liberty statue?
నేను oh I always love baby.
You always love baby.
Yeah!
Okay. ఆహ్, మీరు మరి ఎక్కడుంటారు యూఎస్‌లో?
Livingston, New Jersey.
మరి ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
Couple of times.
Couple of times. మరి అంత లవ్ చేసేవాళ్ళు ఓన్లీ కపుల్ ఆఫ్ టైమ్స్ ఏనా వచ్చింది మీరు?
టైం ఉండదండి నాకు, క్యాసినోకి వెళ్తూ ఉంటాను అప్పుడప్పుడు.
<laughs>
కసినోలో బాగా ఆడుతుంటారా?
వస్తాయి పోతాయండి.
ఎంత?
ఎప్పుడు రావాలని అనుకుంటాను.
హ్మ్.
వచ్చినప్పుడు వస్తాయి, పోయినప్పుడు పోతాయి. దానికి ఫీల్ అవ్వాల్సిన పనే లేదండి.
హ్మ్. హ్మ్.
హ్యాపీగా ఆడుకోవాలి, రావాలి. That's the life.
Okay. హ్మ్. ఇంకా మీరు ఏమేమి చూడాలనుకుంటున్నారు అమెరికాలో? ఆర్ భవనాకి ఏమేమి చూపి చూపించాలని అనుకుంటున్నారు?
అమెరికాలో
First
ఏది చూ ఏది కనపడితే అది చూసేద్దాం అనుకుంటున్నాను ప్రస్తుతానికి.
<laughs> హ్మ్.
first
అత్త వాళ్ళు ఏది చూపిస్తే అది చూసేద్దాం కన్ను నిండుగా అని చూస్తున్నాను.
హ్మ్. ఓకే. మీకు బాగా నచ్చిందేంటి అమెరికాలో ఇప్పటివరకు?
అత్త నన్ను మార్చేయడం అమెరికన్ లాగా.
<laughs> అప్పుడే ఎంత మార్చేసింది మిమ్మల్ని? ఫుల్ మా హండ్రెడ్ పర్సెంటా?
మొత్తం కనపడుతుంది గదా!
క్లోత్స్ వరకు మార్చేసింది.
మొత్తం
చాలింక. ఇంక అది మారిస్తే చాలు. ఇంకేం అక్కర్లేదు.
హ్మ్. ఇంకా అలవాట్లు, హ్యాబిట్స్ ఏమైనా మార్చిందా?
అన్నీ మారుతాయి.
ఆ! అన్నీ మెల్ల మెల్లగా మారుతాయి.
హ్మ్.
ఫాలో అయిపోవడమే చూసి. <chuckles>
<chuckles> ఓకే అయితే. Thank you అండి.
యాహ్!
హ్మ్.